దేవీ నవరాత్రులలో నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారం. ఈ యొక్క అమ్మవారిని మనం ఈ విధంగా ధ్యానిస్తూ పూజలోకి వెళితే మంచి ఫలితాలు అనేటివి మనకు కలుగుతాయి. సప్తపీఠేశ్వరి దేవి విశాలి అన్నపూర్ణేశ్వరి పరమేశ్వరి శివ మనోహారిణి శ్రీశంభులింగేశ్వరి భక్తజన హృదయ మనోల్లాసిని కాశీ అన్నపూర్ణేశ్వరి అనేటువంటి యొక్క ధ్యాన శ్లోకం. చక్కగా ఇది మీరు అమ్మవారి ధ్యానం చేసుకొని మంత్రం చేత చిత్రవర్ణం గల చీర అలంకారం చెయ్యాలి. వివిధ రంగుల మాలలతో పూలతో అర్చన చేయాలి. వివిధ రకములైనటువంటి పిండి వంటలు, ఆకుకూరలు మరియు విశేషంగా తెల్ల గుమ్మడికాయతో చేసినటువంటి యొక్క పాయసం, బాదాం కిష్మిస్ పదార్థముతో చేసినటువంటి పాయసం నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత ఈ యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. ఓం ఐం క్లీం సౌః క్లీం ఓం అన్నపూర్ణేశ్వరి ధనధాన్య సమృద్ధిమ్మే దేహి దేహి స్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి ఈరోజు అన్నపూర్ణాదేవి యొక్క అలంకారంలో ఇష్టమైనటువంటి పదార్థాలు అమ్మవారికి సమర్పించి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు మాకు కలుగజేయమ్మని చెప్పని పై మంత్రము చేత, పై ధ్యానం చేత నిండు మనసుతోటి అమ్మవారిని మీరు కొలుసుకున్నట్టయితే ఆ యొక్క అమ్మవారు అన్నానికి కొదవ లేకుండా చేస్తుంది, ధనధాన్యాలు సిద్ధింపజేస్తుంది, ఎటువంటి కోరికలైనా నెరవేర్చి సర్వ సంపత్ప్రదాయిని అయినటువంటి అన్నపూర్ణేశ్వరి అన్ని విధాలా మీకు లక్ష్మీ కటాక్షాన్ని కలగజేస్తుంది. శుభం భూయాత్.